ప్రతి మనిషి జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది కాబట్టే పురాణాల్లో సైతం పెళ్లి గురించి ప్రత్యేకంగా చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే ఇద్దరి మధ్య ఎంత గ్యాప్ ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. మన దేశంలో పురుషుల కనీస వయస్సు ఇరవై ఒక్క, స్త్రీల వయస్సు పద్దెనిమిది ఏళ్లుగా ఇలా వయస్సు నిర్ణయించడం జరిగింది. ఇందుకు కారణంగా స్త్రీలు పురుషుల కంటే కాస్త ముందుగానే పరిపక్వత చెందుతారు కాబట్టి ఈ ఏజ్లోనే ఎక్కువగా వివాహాలు చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో ఉద్యోగం రావాలంటూనే కనీసం ఇరవై ఐదు ఏళ్లు వస్తున్నాయి. కాబట్టి ఉద్యోగం రాకముందే వివాహం చేసుకుంటే ఆదాయం లేక ఇద్దరు మధ్య గొడవలు తలెత్తుతాయని ఉద్దేశంతోనే ఎలా బతకాలో తెలియక సతమతం అవుతూ ఉంటారు. అయితే ఇదంతా ఇలా ఉండగా మరికొంతమంది ముప్పై ఏళ్లు దాటినా కానీ వివాహం గురించి ఆలోచించడం లేదు. ఆ తర్వాత సంబంధాలు వెతికేసరికి వారికి కాస్త ముప్పై ఐదు ఏళ్లు వస్తాయి కాబట్టి ముప్పై ఏళ్లు లేదా అంతకంటే రెండేళ్ల చిన్నవారిని వివాహం చేసుకుంటూ ఉంటారు. అలా వయసు పెరిగిన తర్వాత వివాహం చేసుకుంటే పిల్లలు పుట్టే విషయంలో చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అయితే సాధారణంగా పురుషులకు ఇరవై ఐదు దాటిన తర్వాత ముప్పై లోపు వివాహం చేసుకుంటే మంచిది. ఇక ఈ ఏజ్లో ఉన్న వాళ్లు తమ కంటే మూడు నుండి ఏడు ఏళ్ల వరకు చిన్నవారైన స్త్రీలను వివాహం చేసుకుంటే మంచిదని నిపుణులు తెలియజేస్తున్నారు.